వాస్తవం కాని దాన్ని పొగుడుతుంటాం. నువ్వు చాలా తెల్లగా ఉన్నావు, నువ్వు చాలా పొడుగ్గా ఉన్నావు, నువ్వు పోటుగాడివి, నువ్వు ఏదో ఏదేదో అంటుంటా. ఇది మనం కాదు, ఇందులో ఉన్నది మనం. అది తెలుసుకోవడం కోసం, అది తెలియజెప్పడం కోసం అయ్యో, మమ్మల్ని అసలు ప్రశాంతంగా పరుగులు అయిపోయిందా? వచ్చేస్తాను నన్ను. సో అందుకని మనం ఈ శరీరాన్ని ఒక వాహకంగా వాడాలి. ఇది వాహకం, దీన్ని వాడుకుని ఆయన నామం పాడుకుని ఇది మళ్ళీ రాకుండా ఉండడం ఎలా? ఇది మళ్ళీ ఇది ఏదో పర్మనెంట్ కాదు. ఒక మాట చెప్పండి అందరూ, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం అంటే ఏమిటండి? ఇప్పుడు కనపడితే తర్వాత కనపడదు. అది అప్లికబుల్ ఆల్, అన్నిటికీ. ఎందుకని ఈ ప్రపంచం పేరేంటి? తాత్కాలిక జగత్తు, ఇది టెంపరీ వరల్డ్. ఈ టెంపరీ వరల్డ్లో మనకి టెంపరీ ఎందుకండి? బంపర్ ఆఫర్ ఇచ్చిన వాడిని గుర్తుపెట్టుకుని గోయిందా అనకూడదు. ఇప్పుడు పడుకున్నాడు స్వామి.
ఇంతకీ కలికి సినిమా గురించి మీరేం చెప్పలేదు స్వామి.
ఆల్రెడీ చెప్పేశాను, లక్షల మంది చూశారు. 8 అవర్స్లో 1.5 lakh చూశారు. దాని గురించి మళ్ళీ చూసి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తాను. చాలామంది
మేము యూట్యూబ్లో మేము ఫాలో అవుతుంటాం, అందుకోసం
సార్ సార్ నేను నిన్న ఇచ్చాను దాని మీద నాకు మళ్ళీ
అన్నమాచార్య కళాకారుడు.
అవునా, సంతోషం.
మిమ్మల్ని అక్కడి నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మిమ్మల్ని. నేను
బాలకృష్ణ ప్రసాద్ గారి శిష్యుడు, మాకు చాలా ఇష్టమైన వారు, మాకు చాలా గౌరవప్రదం. నీ పేరు ఇక్కడేనా?
నా పేరు సరస్వతి సార్. 99 నుంచి ఇక్కడే ఉంటున్నాను.
భాగ్యం భాగ్యం. ఇవాళ కూడా ఎవరో గడియారం రామకృష్ణ అని గుంటూరు అతను వస్తుంటాడు కదా వాళ్ళ భార్యతో పాటు.
గుంటూరు.
తల్లి రారా, ఏం పేరు కన్నా దాన్ని పెట్టి అమ్మమ్మో దాన్ని పెట్టి పెట్టి శ్రీకృష్ణ నాన్న గిఫ్ట్ ఇవ్వాలి దాదా. ఏం పేరు? Birthday, happy birthday to you, జన్మదిన శుభాకాంక్షలు.
రేఖ
శ్రీ వెంకటేశ్వర ఫోటో అండి, ఫోటో ఫోటో ఫోటో. శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రాప్తస్తు. ఏం పేరు నీ పేరు? అభిజ్ఞ.
అభిజ్ఞ.
బాగుందిరా, తెలుసా నీకు అభిజ్ఞా శాకుంతలం తెలుసా?
ఓ అభిజ్ఞ శాకుంతలం
వెరీ గుడ్ రా. అమ్మ కాలు ముట్టుకున్నానే అలా పెట్టి నేల మీద చేతులు పెట్టండి అంతే. గుడి కదా, చాలా సార్. అక్కడికి వెళ్ళిపోతాను సార్, మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళిపోతే వాళ్ళకి ఇబ్బంది.
సార్కి ఇచ్చేసాయి.
పైకి ఎక్కితే గోపురం వస్తుంది, అది నా పాయింట్. గోపురం వస్తుంది అమ్మ రండి, గోపురం వస్తే గుర్తుంటుంది. శివశంకరు దా వాటర్ బాటిల్ ఉందా? Right right. ఇక్కడ తీసుకోండి, పాపం వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. నాన్న కార్డులు అవి ఎవరు ఇస్తున్నారు? ఎవరి దగ్గర? శివశంకర్. అందరు కార్డులు ఏకాదశి పేపర్లు ఇచ్చేయండి, ఎవరో ఒకరు చేయండి ఆ పని.
రండి. ఎవరి దగ్గర ఉన్నానా ఫోన్? ఎవరికి ఇచ్చా?
చూడండి, ఏ వెలుగు రాదే.
ఓకే.
ఇటువైపు తిరగాలండి మనం.
తిరగాలి.
రైట్, తప్ప రైట్ రైట్. చూడండి, నేను ఎటు తిరగాలి చెప్పండి అంతే.
కరెక్ట్గానే ఉన్నాను.
ఎవరు దిగింది నాన్న? ఎవరికి ఇచ్చారు?
నాకు దీర్ఘంతో స్టార్ట్ అయిన ఏ పేరైనా సరే అత్యున్నత స్థాయికి చేరుతారు.
ఏమన్నా సార్?
మీరు ఈ యొక్క మన దీంట్లో
మన ఫోన్ ఇచ్చారు ఎవరు?
అదే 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 మీ ఫోనే అది.
చాలా గొప్ప విశేషం. ముందు అయ్యా బాగా
నేను తీనా ప్లీజ్?
నాన్న శివశంకర్ అందరికీ
తీయండి అయ్యా.
మీరందరూ నిలబడుకోండి.
ఉన్నావా?
అన్న ముందు కొంచెం ముందుకు రమ్మా అన్న, బాగా తీయ్యా, బ్రహ్మాండంగా రావాలి ఈ ఫోటో.
మళ్ళీ అమ్మ
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
25 ఏళ్ళు నాకు చూస్తున్నాం మిమ్మల్ని, అలాగే ఉన్నారు.
తను ఇస్కాన్లో వర్క్ చేసింది,
అమ్మా ఒక వీడియో కూడా తీయమ్మా ఒకవేళ మిస్ అయినా.
అవునా?
స్కూల్లో వర్క్ చేశారు.
మంచి ఆర్టిస్ట్.
అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఎవరు ఉత్సాహంగా ఉంటారో, మాకు రూపగోస్వామి వారని వారు 600 సంవత్సరాల క్రితం చెప్పారు, మనం ఎలా ఉంటే బాగుంటాం.
Very nice, very nice.
ఉత్సాహ ధైర్య నిశ్చయాత్ తత్తత్ కర్మ ప్రవర్తనాత్. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలి. అంటే ఉత్సాహం అంటే దేనికోసం ఉత్సాహం కలిగి ఉండాలంటే భగవంతుణ్ణి పొందడానికి ఉత్సాహం కలిగి ఉండాలి.
వీడియో తీసిన ఫోటో.
ఈ ప్రపంచంలో ఏదో పొందడానికి కాదు, ఏది పొందినా అది అశాశ్వతం కాబట్టి ఆయన అనుగ్రహం పొందడానికి మనం ఉత్సాహం కలిగి ఉండాలి.
వీడియో తీయమ్మా.
ఎవరి చూపులు మన మీద పడితే మన జీవితం ధన్యమవుతుందో ఆ చూపులు పొందడానికి, ఆ చూపులు పడ్డానికి మనం ఉత్సాహం కలిగి ఉండాలి. అన్నమయ్య చెప్పారు, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే.
ఈ పాదమే కదా, ఈ పాదమే కదా ఏదైతే
కాబట్టి ఇది ఈ పాదంలోది కాదు, ఇది ఎంత కాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవలసే.
ఈ దేహ చింత చిక్కువ.
ఎన్నాళ్ళు ఉంటావు ఇందులో? ఎన్నాళ్ళున్నా నువ్వు చింతలు అనే చిక్కుల్లో పడుతూనే ఉంటావు. కాబట్టి ఇది కేవలం బ్రిడ్జి మాత్రమే. బ్రిడ్జి మీద ఎవడన్నా ఇల్లు కడతాడా? బ్రిడ్జి దేనికి ఇచ్చారు? అటుపక్కకి వెళ్ళడానికి. బ్రిడ్జిలో నువ్వు ఉండవు, బ్రిడ్జిని దాటి అవతల పక్క వెళ్ళాలి. ఆ అవతల పక్కన ఏముందో చెప్పాడు అన్నమయ్య. ఎక్కడి నుంచి చెప్పాడు? భాగవతం ఆధారంగా, భగవద్గీత ఆధారంగా చెప్పాడు. భగవద్గీతలో ఏం చెప్పారు అందరూ చెప్పండి. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అంటే ఏమిటండి అర్థం అంటే, మీరు ఇక్కడ దుఃఖాన్ని పొందుతున్నారు, ఇక్కడ ఉండద్దు, అక్కడికి రండి. ఎక్కడికి రావాలి?
అక్కడికి వస్తే సూర్యుడితో పని లేదు, చంద్రుడితో పని లేదు, పావక అంటే అగ్నితో లేదా విద్యుత్తుతో పని లేదు. అటువంటి లోకం నాది. అక్కడికి వస్తే మళ్ళీ పుట్టక్కర్లేదు. దీన్ని అన్నమయ్య ఏం చెప్పాడు? పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము, తిరువేంకటగిరి తిరమణి చూపిన, తిరువేంకటగిరి తిరమణి చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కాబట్టి ఎప్పుడు ఆ పాదాన్ని స్మరణ చేస్తూ ఉంటే మనకి ఎటువంటి దుఃఖం ఉండదు. వేళ దుఃఖం వచ్చినా అది హరించిపోతుంది. వాళ్ళని వీళ్ళని పట్టుకునే పని లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెబుతుంటా, మా పేరు చివర ఏముంటుంది? దాసు, దాసు Radha Manohar Das, భద్రగోవింద దాస్, అలాగే రూపేష్ దాస్, తులసి దాస్. ఈ పేరు చివర దాస్ ఎందుకు ఉంటుందంటే, నేను సరదాగా చెప్పినప్పటికీ అందులో ఉండేటువంటి సారం తీసుకోండి. మనం అందరం దాసు, భగవంతుడే మనకు బాసు. అప్పుడే మనకి పీసు, లేకపోతే అంతా లాసు. అందుకే ఇస్తున్నాను ఈ క్లాసు. గోవిందా
Thank you so much sir.
నాన్న నాన్న అందరికి కార్డు పేపర్ అన్నీ వచ్చిందా నాన్న? నాన్న అలాగే లాస్ట్ పంచ్ మందైతే కిక్కు వేరు కదా, ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి, అందులో నెంబర్ ఉంది. నాన్న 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 తొందరగా.
మీరు క్షేమంగా వెళ్ళిరండి.
నాన్న, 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 నాన్న.
మా రేఖ మీ చేతిలో రేఖ, మా చేతిలో మా రేఖ మీ చేతిలో ఉంది.
సరస్వతి బా బా సరస్వతి ప్రసాద్,
Thank you.
అసలు అమ్మో ఒక ముక్కనబ్బా సార్ ముందు బాబు, ఒక ముక్క
ఆ?
నాన్న మేమందరం ఆనందిస్తాం.
సార్ ముందు, ఒక ముక్కను త్వరగా నువ్వు అర్జెంట్.
ఒక్క ఒక్క ఈ పాదమే కదా అందుకో నాకు ఇష్టం,
ఆ.
ఏదైనా పర్లే, ఏదైనా పర్లే, మహా గొప్ప గాయకుడు
అది అందుకో నాన్న వినండి.
కొట్ల సరస్వతి ప్రసాద్.
ఆ పేరుకు న్యాయం చేశారు వాళ్ళ నాన్నగారు అమ్మగారు పెట్టినందుకు.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము, నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొని రామ మంత్రము, కోరి విభీషణుడు చేకొని రామ మంత్రము, వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. ముంగిట విష్ణు మంత్రము మొగిశుకుడు పఠ్యాచే, ముంగిట విష్ణు మంత్రము మొగిశుకుడు పఠియచే, వింగడమైన కునబ్బే వెంకటేశు మంత్రము, వింగడమైన కునబ్బే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను గావగలిగే పో నాకు గురుడీయగాను, నన్ను గావగలిగే పో నాకు గురుడీయగాను, వెన్నెల వటిది శ్రీ వెంకటేశు మంత్రము, వెన్నెల వటిది శ్రీ వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
గోవిందా గోవిందా.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
గోవిందా.
గోవిందా.
ఇక్కడ అనొచ్చులే, లోపల అనకూడదు.
గోవిందా.
గోవిందా.
అర్థం చేసుకోండి ఎంత అందమైనటువంటి తెలుగో. ఆ అన్నమాచార్యులు వారు మనకి అన్నిటికీ సొల్యూషన్ ఈ ఒక్క కీర్తనలో ఇచ్చేశారు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కరు ఏ ఏ మంత్రాన్ని పట్టుకుని తరించారో మనకి ఇప్పుడు అవన్నీ ఒక్క వెంకటేశ్వరులోనే మనకి లభ్యమవుతున్నాయని. అందుకే వెంకటేశ్వరులోనే దశావతారాలను చూసి ఎంత అందంగా చెప్తాడండి. తెప్పగా మరాకు మీద తేలాడువాడు. చాలా రోజులు ఆ కీర్తనలో ఒక లైను అసలు పట్టుకోలేకపోయాను. ఏమంటే కోడి కూత నోటి వాణి కుర్ర కుర్ర, అసలు ఎవరు అసలు ఇతను?
మోర తమ్ముడైన వాడు వామనుడు.
కోడి కూత నోటి వాని కుర్ర తమ్ముడైన వాడు. అసలు తమ్ముడు క్యారెక్టర్ అంటే కృష్ణుడే వస్తాడు.
కోడి కూత ఏమిటి?
బలరాముడు అలా కూస్తాడా ఏంటిది? అమ్మో, అలా యోచిస్తే ఓ రైట్, ఈయన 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 ఉపేంద్రుడు, ఆయన ఇంద్రుడు.
ఇంద్రుడు, ఆయన ఇంద్రుడు
అసలు అన్నమయ్య ఎవరి పేరు చెప్పడండి, ఎవరి పేరు చెప్పడు. ఇక్కడ ఒక ఆయన లాల్చీ పైజామా వేసాడు అన్నాం అనుకోండి, ఇలా చూస్తాం, ఆహా వీడా ఓకే అలా చెప్తాడు. దశావతారాల్లో ఏ పేరు చెప్పకుండా దశావతారాలు చెప్పేస్తాడు.
చెప్పేస్తాడు. తని ఒక బలి చేతు దానం అడిగిన చేయి, వనరంగ భూదానం అడిగిన చేయి, అది కూడా అంతే.
నీ అది కూడా అలాంటిదే.
ఎక్కడ ఎక్కడ పేరు చెప్పడు.
దశావతారాలని చేతితో చెప్తూ అలా దశావతారాలు, ఇక్కడ అవతారాలని పేరు చెప్పకుండా ఇలా దశావతారాలు. సో అందుకని అన్నమయ్యే చెప్పాడు, ఇది గర్వం కాదు, ఒక్క సంకీర్తనే చాలు.
ఒక్క సంఖ్య ఒద్దికై మనం రక్షించుకోవాలి.
కాబట్టి నేనేమంటా అంటే, మీరు అన్నం తినడం మానేసినా పర్లేదు, ఒక అన్నమయ్య కీర్తన నేర్చుకోండి. నిన్న రాత్రి కూడా సభలో చెప్పాను, ఇక్కడ అన్నమయ్య కీర్తన ఎంతమందికి వచ్చో ఒకటైనా, అది తిరుపతిలో పుట్టి తిరుపతిలో పెరుగుతున్నారు కాబట్టి ఒకటైనా వచ్చి తీరాలి. అన్నం తినే ప్రతి కూడా అన్నమయ్య కీర్తన నేర్చుకోండి. ఒక్కటి ఒక్కటి మనం ఉద్ధరిస్తుంది. ఒక్కటి మనం కేవలం పాడేసి తలకాయలు ఊపేయడం కాదు, అందులో ఉన్న సారం పట్టాలి.
సారం
ఇప్పుడు ఏదైతే నేను ఇందాక ఎంతకాలము కదా అన్నానే, అది చాలా ఏళ్ల క్రితం ల్యాప్టాప్లో ఉంది, అలా ఆన్ చేశాను. చాలా పాటల్లో అది ఒకటి. ఫస్ట్ టైం వింటూ ఆకలితో ఉండి ఆకలి మర్చిపోయి 2 గంటలు అలా కూర్చుని పోయాను. ఎందుకంటే జీవితంలో మనం ఏం పొందాలో అదంతా అందులో
ఆ కీర్తనలో పెట్టారు.
అందుకని మనం అన్నమయ్య కీర్తనలు విందాం, ఆనందంగా ఉందాం. జై అన్నమాచార్య స్వామికి, కళ్యాణ వెంకటేశ్వర స్వామికి.
జై జై.
మా స్నేహితుడు కూడా మీ గ్రూప్లో ఉన్నారండి, మహేష్ అని, నెల్లూరు మహేష్ అని, మెడికల్ రెప్ వాడు.
చాలా సంతోషం. ఎవరు? తెలుసు తెలుసు తెలుసు.
నేను 10th class నుంచి, అవును, నేను పుట్టి పెరిగింది నెల్లూరు.
అచ్చా, మీరు నెల్లూరా? అచ్చా, నన్ను
99 ఇక్కడికి వచ్చాను.
భాగ్యం భాగ్యం, అన్నమయ్య లాక్కొచ్చారు, భాగ్యం.
ఇక మా అన్నయ్య వదినలు వీళ్ళందరూ ఇదంతా అందరం ఖాళీ కానీ వచ్చినప్పటి నుంచి మేము ఇస్కానికి ఇస్తుండేవాళ్ళం.
అచ్చా,
అప్పటి నుంచి చూస్తున్నాను మనకి.
దగ్గరేగా మాకు.
అవును,
మొదట ఇస్కాన్ ఇక్కడ ఏర్పడడానికి అప్పట్లో ఆయన జేఓ వాళ్ళతో మాట్లాడి స్థలం అవన్నీ ఇప్పించింది ఆయన గారు. విశ్వనాథ్ గారిని జాయింట్ ఈఓ గాను జేఓగా ఉండేవారు.
అచ్చా.
అప్పుడు ఆ స్థలం ఎక్స్టెన్షన్ అది
నేను ఒక్కసారి ఫోన్లో పివిఆర్కే ప్రసాద్ గారితో మాట్లాడాను. అప్పుడు వారు ఉన్నప్పుడు మహనీయులు ఒక్కొక్కరు మనకి అదండి, మనకి మనం కొందరు కొన్ని పేర్లు మనకి తెలియవు, కొందరు వ్యక్తం కారు.
అనుభవాలండి. నేను ఇప్పుడు
కానీ
చాలా ఇదే నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాను. ఎక్కడైనా చెప్పేది ఇదే, ఈరోజు మన భరత భూమి ఇంత ఇదిగా ఉంది అని అంటే కారణం మీలాంటి కారణం. చాగంటి కోటేశ్వరరావు గారు అవ్వచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ గారు అవ్వచ్చు, గరికపాటి నరసింహారావు గారు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు. ఎందుకనంటే మీరేంటంటే నిర్భయంగా మాస్లోకి వెళ్ళిపోయి వాళ్ళల్లో ఒక రకమైన వెలికి తీసి వాళ్ళ భాషలో మాట్లాడుతూ వాళ్ళలో నుంచి వాళ్ళ హిడెన్ టాలెంట్ వెలికి తీస్తున్నారు. మీరు వాళ్ళని ఒక ఉత్తేజపరచడమే కాకుండా అది శాశ్వతంగా ఉండేటట్టుగా చూస్తున్నారు. అది గొప్పతనం. నేను మామూలుగా ఇలాగే నిజంగా ఇన్నేళ్లలో చాగంటి కోటేశ్వర గారు అలాంటి వాళ్ళు లేకపోతే ఇంత ఇది రాదండి.
అమ్మో అమ్మో, వాళ్ళు ఒక ఫెన్సింగ్ కదండి.
నేను అదే మీలాంటి వాళ్ళు లేకపోతే, మీలాంటి వాళ్ళు లేకపోతే ఇది ధర్మం అనేది ఇంత నిలబడుతుంది, చెయ్యాలి అనేది తత్వం జరగదు. ఎవరిలో ఉన్నా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, creed, everything, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చెయ్యాలి, ఆచరించాలని ఒక
నిలబడ్డం కూడా కాదు, అది అసలు తెలియాలి ముందు జనాలకు ధర్మం అంటే ఏంటని.
ఇప్పుడు జరిగే కోసరావు గారిని సామవేదం కదా, అందరం ఒక స్టేజ్ వాళ్ళం ఉంటాం.
తపన.
అబోవ్ 50, 60, 70 ఉంటాం.
అంటే ఒక ధైర్యాన్ని
మీ ఉన్నాయి చూసారు, బాణాలు ఉంటాయి అన్నీ.
ధైర్యం తిరిగేటట్టుగా.
మా నెంబర్కి కొంచెం పంపిస్తారా?
అదే నేను మాస్లోకి
బాణం తగులుతుంది చూసారు.
నా నెంబర్కి పంపిస్తారా అది?
వెళ్ళి వాళ్ళల్లో కూడా ఉత్తేజాన్ని చేస్తున్నారు.
నెంబర్
నా నెంబర్కి పంపిస్తారా?
మనం ఎందుకోసం అంటే అండి, ఏదో సినిమా డైలాగ్ అయినప్పటికీ త్రివిక్రమ్ శ్రీనివాస్ది పనికొచ్చే మాట అది.
ఇప్పుడు తీసింది కార్డు అక్కర్లేదు, ఇప్పుడు తీసింది నాకు పంపించండి.
ఏంటది? ఎక్కడ తగ్గాలో అలాగా. సార్ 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 చాలా సంతోషం సార్.
నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి చేస్తుంటానండి.
సార్ సార్ అమ్మమ్మ, నేను రేపే ప్రయాణం ఉంది.
నేను మా వీకెండ్స్
వీళ్ళు ఇప్పుడు చూడండి నాకు ఎన్ని ఫోన్లు వచ్చి ఉంటాయో. నా ఫోన్ సైలెంట్, మనం వైలెంట్. ఇప్పుడు ఎందుకంటే 365 రోజులు సైలెంట్లో పెడతాను, ఎందుకంటే ఇలా అయితే బతకనివ్వరు. ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలు ఇవ్వాలి. ఇప్పుడు ఇంటికెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి స్వామికి పూజ చేసి ఎప్పటికో పడుకోవాలి. మళ్ళీ రేపు హైదరాబాద్ వెళ్తే వాళ్ళంతా ఇలా రెడీగా ఉన్నారు. ఎందుకంటే మనం మాట్లాడకపోతే, ఈ మాట్లాడింది ఇతరులకి అందకపోతే ఆ అజ్ఞానమే కొనసాగుతుంది.
ఆంధ్ర బ్యాంక్ అని గుర్తుగా ఉంటుంది, లేదంటే మీరు పంపిస్తే చాలు.
అవును
ఇప్పుడు ఎవరో చెప్పారు, నీ పిల్లల చేతిలో నువ్వు భగవద్గీత రామాయణమో పెట్టలేదు అనుకో, ఎవడో వచ్చి ఏదోటి పెడతాడు.
నేను ఇప్పుడు రింగ్ ఇచ్చారు కదా, మళ్ళీ నేను దీన్ని టచ్
అవును, ఇప్పుడు జరుగుతూ ఉండేది అదే స్వామి,
తప్పు వాడిదా నీదా? ఆ తప్పు నీదా వాడిదా
ఎట్లా దొరికావా?
తప్పు మందే.
కదా.
మనం పెట్టకపోవడమే మన తప్పు, మనం వాళ్ళకి నేర్పకపోవడమే మన తప్పు.
ఇప్పుడు కల్కి సినిమా వచ్చింది
ఇప్పుడు మనల్ని మనం ఎడ్యుకేట్ చేసుకోకపోవడం తప్పు.
ఏమండి, కొంచెం స్ట్రాంగ్గా చెప్పాలంటే పిల్లవాడికి ఆకలేసింది, శివ మంచి పిల్లవాడికి ఆకలేసింది, వాళ్ళ అమ్మ టీవీ చూస్తుంది. పిల్లవాడికి ఆకలేసింది, వాళ్ళ అమ్మ టీవీ చూస్తుంది.
ఎదురింటి ఆంటీ వాడిని పిలిచి 2 ముద్దులు పెట్టి 4 ముద్దలు పెట్టింది. ఈసారి ఆకలేస్తే పిల్లోడు ఎటు చూస్తాడు చెప్పండి?
కరెక్టే అది.
ఏంటి aunty?
అది.
That fellow become aunty.
ముందు ముద్దులు తర్వాత ముద్దలు అంటాడు.
అవునా? తర్వాత గుద్దులు, ఎందుకంటే వాడు దాటాడు హద్దులు.
బాబా బాబా.
అందుకని అందుకని
ఇక్కడ చూడండి, ఒక ఆయన శివుడు దొరికారు, కేశవులు దొరికారు మాకు.
<laughs> అందుకని నేను ఆంగ్లంలో మాట చెప్తాను, if you never educate very soon we are going to eradicate. గుర్తుపెట్టుకోండి, మనకి వందల సంవత్సరాల క్రితం ఇంతంత ఆలయాలు కట్టడం మన పెద్దలు చేసిన కృషి తపస్సు వలన జరిగింది.
Correct.
కానీ ముష్కర మోకలు కూల్చడానికి అంత టైం పట్టదు. ఎందుకంటే వాళ్ళ కన్స్ట్రక్షనే డిస్ట్రక్షన్తో మొదలైంది తెలుసా?
Destruction is
వాళ్ళ కన్స్ట్రక్షనే డిస్ట్రక్షన్తో మొదలైంది.
డిస్ట్రక్షన్స్.
How to destroy అనేదే వాళ్ళ డిజైను, వాళ్ళ డిజైరు.
correct.
అందుకని ఆ మ్లేచ్చుల, ఇప్పుడు కల్కి సినిమా గురించి అభిప్రాయం ఇంటర్వ్యూలో అడిగితే నేను మొట్టమొదటి ఒకే ముక్క చెప్పాను. ఏం చెప్పాను? మ్లేచ్ఛ నివాహ నిదనే కలయ శిఖరవాలం ధూమకేతుమివ కిమపి కరాలం కేశవదూత కల్కి శరీర జై జగదీశ హరే. కేశవదూత కల్కి శరీర జై జగదీష్. ఇప్పుడు ఇంటికి వెళ్ళి హారతిస్తూ ఇదే పడతాను నేను. దశావతార స్తోత్రం పాడుతూనే స్వామివారికి ఏకాంతం చేస్తాను. సో కాబట్టి కల్కి ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు, ఆయన మిషన్ ఏంటి? ఆ మిషన్ ఏమిటంటే మ్లేచ్ఛ నివాహ నిదనే కలయ శిఖరవాలం.
మ్లేచ్ఛ
కాబట్టి ఈ మ్లేచ్ఛుల మీద, మ్లేచ్ఛులను దునుమాడడానికి ఆయన వస్తాడు. అయితే కల్కి ఎప్పుడు వస్తాడంటే ఇలా సినిమా తీస్తే రాడు, మనం సినిమా చూస్తే వస్తాడు.
అదే
ఆ సినిమా కాదు, కలియుగం యొక్క సినిమా. కలియుగం చివరి సినిమా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆవు కడుపులో పిండాలని తినే జాతి ఉంది, ఆవుల్ని తినే జాతి ఉంది. కలియుగం చివరికి వస్తే మనిషి హయ్యెస్ట్ ఎత్తు 3 అడుగులంట, హయ్యెస్ట్ ఎత్తు. వాడు అమ్మ కడుపులో ఉండే పిండాన్ని తినడానికి ఆవురావురమని ఉంటాడు. ఆ స్థితికి దిగజారుతుంది. కాబట్టి కలియుగం చాలా చెడ్డది, అట్ the same time చాలా మంచిది.
చాలా మంచిది.
ఎందుకు అంటే తపస్సులు చేయక్కర్లే, పెద్ద పెద్ద
భగవన్నామ
కీర్తన
యాగాలు యజ్ఞాలు చేయక్కర్లే, కేవలం భగవన్నామం చేస్తే మనం
కీర్తన
మనస్సో
ఉద్ధరింపబడతాం.
ఉదరం
అన్నమయ్య చెప్పిన, త్యాగరాజస్వామి వారు చెప్పిన, ముత్తుస్వామి దీక్షితుల వారు చెప్పిన, శ్యామశాస్త్రి చెప్పిన, నారాయణ తీర్థులు చెప్పిన, ఎవరు చెప్పినా నామం పట్టుకోండి, మీరు ధామాన్ని చేరతారు. భగవన్నామం ఒకటే ఉద్ధరిస్తుంది. అందుకని ఆశోషయ కేశవ కీర్తనం ఎంత బాగా చేయాలంట అంటే అలిసిపోయేంత చేయాలంట.
అలిసిపోయేంత వరకు.
అందుకని మనసులో స్మరించండి, అది దుర్మార్గం. అసలు అన్నమయ్య ఎలా చెప్పాడా? ఏం చెప్పండి? గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే కదా కదా. ఇలా పాడుకుంటూ నేను భగవంతుడికి ఏం దండం పెడతా అంటే మీరు నవ్వుతారు. నా ప్రేయర్ ఎలా ఉంటుందంటే, స్వామి నేను పాడాలనుకున్నవన్నీ పాడే వరకు ఇది పాడైపోకుండా పాడెక్కకుండా చూడు అంట.
Very good.
నాన్న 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 హరే కృష్ణ హరే కృష్ణ నాన్న హరే కృష్ణ.
మంచి చమత్కారంగా చెప్పడంలో మీకు మీరే.